తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీ దోవ పొడవున కువకువల స్వాగతం, నీ గాలి అలికిడికి మెలకువల వందనం. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ. అందరికీ నమస్కారం. Welcome to journey with Lakshmi. ఈ పాట పాడే అంత ఆహ్లాదంగా నా చుట్టూ వాతావరణం అయితే ఉందండి. అంత అద్భుతమైన వాతావరణంలో నాకు ఈ పాట పాడాలనిపించింది. నేనైతే పాడుతూనే బోట్ షికారు చేశాను. కానీ అది మీకు అప్పుడు వినిపించలేదు కదా! నా మనసులోని పాట ఒకసారి ఇది మీరు కూడా వినాలి, ఇలాగే ఉంటుంది అక్కడ అని చెప్పడం కోసమే ఈ పాట అయితే పాడానండి. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, చుట్టూ చల్లగాలి, పొగమంచు, పక్కన పడవల్లో భక్తులు, టూరిస్టులు, నది మీద వాలే పక్షులు కిలకిలా అంటూ ఎగురుతూ మనం వేసే ఆహారాన్ని తింటూ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ బోట్ షికారు అసలు వర్ణించడానికి మాటలు చాలవండి. అంత అద్భుతమైన బోట్ రైడ్. కాశీలో కార్తీక మాసంలో మీరైతే వెళ్తే పొద్దున్నే బోట్ రైడ్కి వెళ్ళండి. అసలు ఆ ప్రకృతి సౌందర్యము మాటల్లో చెప్పలేనిది, అంత అద్భుతంగా ఉంటుందండి.
ఈడ పోసుకోవాలి స్నానం. ఎప్పుడు కష్టాలు కాస్తానే ఉంటాయి.
रुको ना, रुको ना, उल्टा सुल्टा कर रही हो। 5 मिनट रुक जाओ बेटी।
सामने घाट देख रहे हैं, इस घाट का नाम है दरभंगा घाट। ये बिहार के राजा किला है।
अच्छा रुको ना, देखते हैं ना, घाट देखते जाना बंदा।
सामने घाट का नाम है मुंशी घाट। इसी राइट है मुंशी प्रेमचंद, उनका ये घाट था पहले।
घाट रहेगा तो बताना।
हाँ।
ये सामने घाट देख रहे हैं, इस घाट का नाम है दशाश्वमेध घाट।
सुंदर लग रही है।
मेन गंगा आरती प्लेस। शाम में आरती भी होता है।
शाम 7, 7:30, शाम 7:30 बजे को
सामने बड़ा मंदिर बना वाला ये गंगा घाट है। ये गंगा मैया पता ना इधर नारायण मंदिर मिलता है।
आप कहाँ से हैं? केरला से हैं? आप कहाँ से हैं?
हैदराबाद।
हैदराबाद। ये एक दीदी रहती है केरला, या केरला में, हैदराबाद में।
सामने घाट देख रहे हैं, डॉक्टर राजेंद्र प्रसाद घाट है, पत्थर राष्ट्रपति भारत, उनके नाम पे घाट है।
इनके इनके भाई है, इनके भाई है मेरे साले साहब।
घाट के घोड़ा घाट, जहाँ घोड़ा बना है घोड़ा घाट।
मैं हैदराबाद तेलंगाना दोनों जगह काम किया हूँ। कितनी अच्छी लग रही है, अच्छी लग रही है। पूछ लो किसी से पूछ लो, अच्छी लग रही है ना? आइए यो।
इस सामने घाट का नाम है मीर घाट, रानी मीराबाई गई आश्रम है।
नमः पार्वती।
टेम्पल। अरे बड़ा गेट देख रहे, ये काशी विश्वनाथ कॉरिडोर है। काशी विश्वनाथ मंदिर जाने का रास्ता, गेट नंबर है गंगा द्वार। इस सामने ब्लू किला देख रहे, ये मणिकर्णिका घाट है। ये 24 घंटा लाइट जलता है। सभी को नमस्कार कर लीजिए। चालू में कर जाएंगे इधर रोड पे लेके।
boat రైడ్‌కి వెళ్ళే ముందు ఈ విషయం అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గంగా నది ఒడ్డున 84 నుంచి 88 ఘాట్స్ ఉన్నాయండి. వాళ్ళు బోట్‌లో ఉండేవాళ్ళు, తీసుకెళ్ళేవాళ్ళు మన దగ్గర ఒక్కొక్కరికి రూ. 350 నుంచి రూ. 500 వరకు చార్జ్ చేస్తున్నారండి. మరి రూ. 500 ఇచ్చినా పర్వాలేదు కానీ 88 ఘాట్లు వాళ్ళు తిప్పి చూపిస్తారా అనేది ముందే మీరు ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి.
ఒకవేళ వాళ్ళు దానికి ఓకే అన్నారనుకోండి, హ్యాపీ. మీరు 88 ఘాట్లయితే చూడొచ్చు. లేదనుకోండి, వాళ్ళేం చేస్తారంటే 350 తీసుకొని మనని హరిశ్చంద్ర ఘాట్ వరకు తీసుకెళ్తారు. ఇటువైపొచ్చి మణికర్ణిక ఘాట్ దాకా తీసుకొనెళ్ళి గంగా ఘాట్ దగ్గరికి తీసుకొనొచ్చి విశ్వనాథుడి దర్శనానికైతే వెళ్ళమని చెప్పి అక్కడ మనని దించేసి వాళ్ళైతే వెళ్ళిపోతారండి. అందుకోసమే ముందుగా మీకు ఇదైతే గుర్తు చేస్తున్నాను. మీరు గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళని అడిగి బేరం చేసుకొని మరీ బోట్ రైడ్ అయితే ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవేనండి మరి బోట్ రైడ్ సంగతులన్నీ. ఉంటానండి మరి. బాయ్.